నమస్తే, idhandi sangathi కార్యక్రమానికి స్వాగతం. నేను అబిత. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల వాతావరణం వేడెక్కుతోంది. తెలుగుదేశం పార్టీ, జనసేన కలిసికట్టుగా ముందుకు వెళ్తున్నాయి. అయోధ్యలో రామమందిరం ప్రాణప్రతిష్టాపన కార్యక్రమంలో టీడీపీ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు, జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ పాల్గొన్నారు. ఈ రెండు పార్టీలతో బీజేపీ కూడా జత కలుస్తుందని సంకేతాలు వెలువడుతున్నాయి. మరోవైపు వైసీపీ అధ్యక్షులు వైఎస్ జగన్ కు ఇంటిపోరు ఎక్కువ అవుతోంది. చెల్లెలు వైఎస్ షర్మిల కాంగ్రెస్ పార్టీకి నాయకత్వం బాధ్యతలు తీసుకున్నారు. మొదటి రోజే వైఎస్ జగన్ మీద పోరాటం ఎక్కుపెట్టారు. దీంతో వైఎస్ షర్మిల మీద వైసీపీ కూడా విమర్శలకు దిగుతోంది. ఇటువంటి విశేషాల సమాహారం idhandi sangathi కార్యక్రమానికి స్వాగతం. brs కు ఉమ్మడి khammam జిల్లా అసలు కలిసి రావటం లేదు. గత 3 ఎన్నికల్లో కూడా ఒక్క సీటు మాత్రమే గెలుపొందింది. 2014, 2018 ఎన్నికల్లో ఒక్క సీటు గెలిచిన రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన brs ఈసారి కూడా అదే సెంటిమెంట్లో భాగంగా ఒక్క సీటు గెలుచుకుంది. అయినా రివర్స్గా అధికారం కోల్పోయింది గులాబీ పార్టీ. ఉమ్మడి khammam జిల్లాలో brs లో ప్రక్షాళన అవసరమని సొంత పార్టీ నేతల నుంచే వాదనలు వినిపిస్తున్నాయి. పార్లమెంటు ఎన్నికల సమయానికైనా khammam జిల్లాలో brs పార్టీలో పరిస్థితి మారుతుందా?
రాష్ట్రంలో brs కు అత్యంత బలహీనంగా ఉన్న జిల్లా ఏదైనా ఉందంటే అది ఉమ్మడి khammam జిల్లానే అని చెప్పాలి. ప్రతిసారి ఇక్కడి ఫలితాలు గులాబీ పార్టీ అధిష్టానాన్ని నిరాశకు గురిచేస్తున్నాయి. అసలు ఒక మాటలో చెప్పాలంటే khammam జిల్లా brs కు ఒక గుదిబండలాగా మారిందనే చెప్పాలి. brs నుంచి కాంగ్రెస్లో చేరిన పొంగులేటి శ్రీనివాసరెడ్డి లాంటి నేత ఉమ్మడి khammam జిల్లాలో పూర్తిగా క్లీన్ స్వీప్ చేస్తామని శపథం చేసి మరీ 10 స్థానాల్లో 9 స్థానాల్లో గెలిపించడం brs పార్టీకి అసలు మింగుడు పడ్డం లేదు. పొంగులేటి సవాల్ చేసి మరీ మాట నిలబెట్టుకున్నాడన్న వాదన brs పార్టీలో సైతం వ్యక్తమవుతోంది. ఇలాంటి పరిస్థితి ఉందంటేనే khammam లో brs పార్టీ పరిస్థితి ఏ విధంగా ఉందో అర్థమవుతుంది. గత 3 ఎన్నికల్లో ఉమ్మడి khammam జిల్లాలో brs ఒకే స్థానానికి పరిమితమవుతూ వస్తోంది. ఏమాత్రం మార్పు రావడం లేదు. 2014 ఎన్నికల్లో ఉమ్మడి జిల్లాలో కొత్తగూడెం అసెంబ్లీ స్థానం నుంచి మాజీ ఎమ్మెల్యే జలగం వెంకట్రావు గెలుపొందగా 2018 ఎన్నికల్లో సైతం అవే ఫలితాలు రిపీట్ అయ్యాయి. khammam అసెంబ్లీ స్థానం నుంచి పువ్వాడ అజయ్ కుమార్ ఒక్కరే గెలుపొందారు.
అయితే ఈ ఎన్నికల్లో అయినా తమ పరిస్థితి మెరుగవుతుందని గులాబీ బాసులు భావించారు. గతంతో పోలిస్తే వీలైనన్ని ఎక్కువ సీట్లే వస్తాయనుకున్నారు. తీరా ఎన్నికలయ్యాక చూస్తే జిల్లాలో పార్టీ ప్రతిష్ట ఏమాత్రం పెరగలేదని తేలిపోయింది. kcr పాలన పట్ల వ్యతిరేకత లేకపోయినా స్థానిక జిల్లా నేతల మధ్య సయోధ్య లేకపోవడం, ప్రభుత్వం చేసిన అభివృద్ధిని స్థానిక నేతలు ప్రజల్లోకి తీసుకెళ్లకపోవడం విజయావకాశాలపై ప్రభావం చూపాయని భావిస్తున్నారు. లోక్సభ ఎన్నికలకైనా ఈ పరిస్థితిని అధిగమించడానికి పార్టీ అగ్రనేతలు నడుం బిగిస్తున్నారు. ఈ ఎన్నికల్లో భద్రాచలం నుంచి తెల్లం వెంకట్రావు ఒక్కరే గెలుపొందారు. అయితే ఎప్పుడూ సెంటిమెంట్లో భాగంగా రాష్ట్రంలో ఉమ్మడి khammam జిల్లాలో బీఆర్ఎస్కు ఒకే స్థానం వస్తే ఆ పార్టీ అధికారంలోకి వస్తుందన్న సెంటిమెంట్ ఉండేది. దానిలో భాగంగానే 2014, 2018లో ఒకే స్థానం గెలిచినా రాష్ట్రంలో బీఆర్ఎస్ ప్రభుత్వమే వచ్చింది. 2018లో అయితే భారీ మెజారిటీతో అఖండ విజయం సాధించింది. ఈసారి కూడా పాత ఆనవాయితీ ప్రకారం జిల్లాలో ఒక్కటంటే ఒక్క స్థానమే గెలిచింది. కాకపోతే సెంటిమెంట్ మాత్రం వర్కౌట్ కాలేదు. మిగతా జిల్లాల్లోనూ గులాబీ పార్టీ వెనుకపడ్డం, కాంగ్రెస్ దాన్ని అడ్వాంటేజ్గా తీసుకోవడంతో అధికారంలోకి రాలేకపోయారు. khammam జిల్లాలో పార్టీకి వైభవం తీసుకురావాలంటే ముందుగా పార్టీలో సమూల ప్రక్షాళన అవసరమని పార్టీ నాయకత్వం భావిస్తోంది. జిల్లాలో మొదట్నుంచి కాంగ్రెస్ బలంగానే ఉంది. దాన్ని బ్రేక్ చేస్తేనే లోక్సభ ఎన్నికల్లో గులాబీ సత్తా చాటే అవకాశం ఉంటుంది. ప్రస్తుతం ktr, harish rao లు దానిపై దృష్టి సారిస్తున్నారు. తుంటి ఎముక గాయానికి చికిత్స చేయించుకుని విశ్రాంతిలో ఉన్న kcr వచ్చే నెలకల్లా పర్యటనలకు సిద్ధమయ్యే అవకాశాలున్నాయి. kcr ఒక్కసారి జిల్లాలో పర్యటిస్తే ప్రజల మూడ్ గులాబీ వైపు మొగ్గు చూపడం ఖాయమని భావిస్తున్నారు. kcr రాక కోసం స్థానిక పార్టీ శ్రేణులు కూడా ఎదురుచూస్తున్నాయి.
తెలంగాణ కాంగ్రెస్ పార్టీ ఆచితూచి అడుగులు వేస్తోంది. పార్లమెంటు ఎన్నికలకు ముందు ఏ అవకాశాన్ని జారిపోనీయకుండా చూసుకుంటుంది. తెలుగునాట కుల సమీకరణాలు ఎక్కువ కాబట్టి అందుకు తగినట్లుగానే పార్టీ తరపున నిర్ణయాలు జాగ్రత్తగా తీసుకుంటున్నారు. ఎమ్మెల్సీ అభ్యర్థుల ఎంపిక విషయంలో కూడా కొంత గందరగోళం చెలరేగినప్పటికీ సామాజిక లెక్కల్ని సరిచూసుకుంటూ ముందడుగు వేశారు. పార్లమెంటు ఎన్నికలకు పూర్తి స్థాయిలో టీంని సమాయత్తం చేసుకుంటున్నారు.
తెలంగాణలో ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీల ఎన్నిక కోసం కాంగ్రెస్ పార్టీ ఇద్దరు అభ్యర్థులను ఎంపిక చేసింది. అయితే అభ్యర్థుల ఎంపికలో ఎన్నో నాటకీయ పరిణామాలు చోటు చేసుకున్నాయి. నామినేషన్ల గడువు ముగిసే రోజు వరకు ఎన్నో ట్విస్టులు, మరెన్నో మలుపులు అన్నట్లుగా ఆసక్తికరంగా సాగింది. రెండు ఎమ్మెల్సీలకు అద్దంకి దయాకర్, మహేష్ కుమార్ గౌడ్లకు అవకాశం కల్పించాలని మొదట అనుకున్నారు. కానీ రాత్రికి రాత్రే కాంగ్రెస్ విద్యార్థి విభాగం ఎన్ఎస్యుఐ అధ్యక్షుడు బల్మూరి వెంకట్ పేరు తెరమీదకొచ్చింది. ఢిల్లీ కాంగ్రెస్ పెద్దలు యువతకు అవకాశం కల్పించాల్సిందే అని తేల్చి చెప్పడంతో బల్మూరికి టికెట్ కన్ఫర్మ్ అయింది. దీంతో అద్దంకి దయాకర్, మహేష్ గౌడ్లలో ఒకరిని తప్పించాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఎంతో తర్జన భర్జనల అనంతరం మొదట మహేష్ గౌడ్ను తప్పించాలనుకున్నారు. కానీ బీసీలు ఇప్పటికే బీజేపీ వైపు మళ్లుతున్న నేపథ్యంలో బీసీ నేత అయిన మహేష్ గౌడ్ను తప్పిస్తే పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్కి నష్టం తప్పదనే అభిప్రాయానికి వచ్చిన కాంగ్రెస్ నాయకత్వం అద్దంకి దయాకర్ను తప్పించడానికి నిర్ణయించింది. సామాజిక సమీకరణాల నేపథ్యంలో కొందరికి ఆఖరి నిమిషంలో ఛాన్స్ చేజారిపోవడాన్ని అర్థం చేసుకోవచ్చు. కానీ అభ్యర్థుల ఎంపిక ప్రక్రియనే సరిగా జరగలేదనే అభిప్రాయం కాంగ్రెస్ పార్టీ నేతల్లో వ్యక్తమవుతోంది. అభ్యర్థుల ఎంపికను చివరి నిమిషం వరకు తేల్చకుండా ఎందుకు నాంచాల్సి వచ్చింది అనే ప్రశ్నలు వినిపిస్తున్నాయి. అసెంబ్లీ ఎన్నికల్లో గెలిచిన జోష్ కాంగ్రెస్లో ఇంకా కొనసాగుతోంది. అలాంటప్పుడు టికెట్లు ఆశించిన నేతలతో పార్టీ పెద్దలు చర్చించి అవకాశం దక్కని నేతలను బుజ్జగిస్తే సరిపోయేది. అసెంబ్లీ ఎన్నికల్లో అదే చేశారు. టికెట్లు దక్కని నేతల రాజకీయ భవిష్యత్తుకు భరోసా ఇచ్చారు. దీంతో అసెంబ్లీ టికెట్ల కేటాయింపు సజావుగా జరిగి కాంగ్రెస్ పార్టీ చేతికి అధికారం అందింది. కానీ ఎమ్మెల్సీ ఎన్నికల విషయంలో అభ్యర్థులను చివరి నిమిషంలో మార్చడం వల్ల ఎంతో గందరగోళం తలెత్తింది. వివిధ కారణాల వల్ల అద్దంకి దయాకర్కి అవకాశం కల్పించలేని పరిస్థితి వస్తే కనీసం ఆయనకు పరిస్థితి వివరించి భరోసా ఇస్తే బాగుండేదనే అభిప్రాయం పార్టీ నేతల్లో వ్యక్తమవుతోంది. పార్టీ పెద్దలు ఆయనతో మాట్లాడి ఒప్పించి నామినేషన్ పర్వంలో ఆయన్ను భాగస్వామిని చేస్తే బాగుండేదని నేతలు భావిస్తున్నారు.
లోక్సభ ఎన్నికలు తరుముకొస్తున్న తరుణంలో పార్టీలోని అన్ని వర్గాలను, అన్ని వనరులను తెలివిగా వినియోగించుకోవాల్సిన బాధ్యత తెలంగాణ కాంగ్రెస్ నాయకత్వంపై ఉంది. ఎవరు అలిగినా, అసంతృప్తితో రగులుతోన్నా వారిని పిలిపించి బుజ్జగించి చేజారిపోకుండా చేసుకోవాలి. ఏదో ఒక భరోసా ఇస్తే ఎంతటి నేత అయినా సంతోషంగా పార్టీ కోసం శ్రమించడానికి రెడీ అవుతారు. ఈ విషయంలో పార్టీ నేతలు చాలా సంయమనంతో వ్యవహరించాలంటున్నారు రాజకీయ పండితులు. పార్టీ నిర్ణయానికి కట్టుబడి ఉంటానని అద్దంకి ప్రకటించిన తర్వాత కూడా కాంగ్రెస్ పెద్దలు ఆ పని చేయకపోవడం అద్దంకి అభిమానుల్ని బాధిస్తోంది. పార్టీ అధికారంలోకొచ్చిన తర్వాత కూడా కాంగ్రెస్ పెద్దల తీరు మారకపోతే ఎలా అని పార్టీ నేతలే ప్రశ్నిస్తున్నారు. ఇప్పటికైనా అందరినీ కలుపుకుని పోయేలా పార్టీ పెద్దలు వ్యవహరించాలని కోరుతున్నారు.
ఇవే ఇవాల్టి idhandi sangathi విశేషాలు. మరో ఎపిసోడ్లో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.